పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే అన్నంరెడ్డి రెడ్డి అదీప్ రాజ్ రాంపురం సర్పంచ్ అన్నంరెడ్డి శిరీష చేతుల మీదుగా ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది ఎమ్మెల్యే మాట్లాడుతూ తన రాజకీయ భవిష్యత్తుకు రాంపురం ప్రజలు పునాది వేశారని వెల్లడించారు అలాగే ఎమ్మెల్యేగా తన గెలుపుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించారని పేర్కొన్నారు వారు అందిస్తున్న మద్దతు ఎన్నటికీ మర్చిపోలేనిదని అన్నారు వారికి సేవ చేసుకుని ఉంటానని స్పష్టం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు ఏ పార్టీ చేయలేదని హర్షం వ్యక్తం చేశారు కార్యక్రమంలో జెడ్పీటీసీ ఉప్పిల దేవి కనకరాజు ఎంపీపీ ముదపాక నాగమణి సీనియర్ నాయకులు బైలపూడి భగవాన్ రామ్ గోర్లె శ్రీనివాసరావు ఎంపీటీసీ గండి హిమబిందు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు సందర్భాల్లో చెప్పాను ఈ ఒక స్థాయికి వచ్చాను అంటే ముఖ్యంగా దానికి కారణం గ్రామ ప్రజలు మరి ఏకగ్రీవంగా నన్ను సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చి నేను రాజకీయంగా వేసే ప్రతి అడుగులో కూడా నాకు అండగా తోడుగా ఉన్నటువంటి రాంపం ప్రజల తల ఎప్పటికీ కూడా తీర్చుకోలేదు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేసాం దాంతోపాటు ఈరోజు ముఖ్యంగా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందరికీ ఇస్తున్నామో వాటితో పాటు ముఖ్యంగా మరి గ్రామానికి సంబంధించి ఇక్కడ వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు చాలా మట్టుకు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి అవసరం కూడా ఈ గ్రామం పరిధిలోనే తీర్చేటువంటి విధంగా మరొక రైతు భరోసా కేంద్రం అదే అదేం కోసం వైద్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామంలోనే వాళ్ళకి వైద్య సేవలు అందించేటువంటి విధంగా మరొక వెల్నెస్ సెంటర్ ఈ రెండు బిల్డింగ్స్ని కూడా సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలతో ఆర్బికే మరియు వెల్నెస్ సెంటర్ని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది దీంతోపాటు మరి ఏదైతే ముఖ్యంగా శ్రీరాంపురం గ్రామం వరకు ఈ శ్రీ రాంపురం గ్రామంలో ఈ శ్రీరాంపురం ప్రాంతం వరకు కూడా పూర్తిగా ప్రతి ఇంటికి కొల కొల ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మరి జల్ జీవన్ మిషన్ ద్వారా కూడా సుమారుగా నలభై మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో మరి ఇక్కడే ఒక ట్వంటీ కేఎల్ ట్యాంక్ కూడా కట్టి వీళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు అందించేటువంటి విధంగా మరి వాళ్ళ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు జరిగి ఖచ్చితంగా మళ్ళీ కూడా రాంపురం గ్రామ ప్రజలందరూ ఆశీస్సులు కూడా మా మీద ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక పక్క సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళకి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి తెలియజేస్తాం